దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి సహకారంతో హజిలాపురం గ్రామాన్ని అభివృద్ధి చేస్తామంటున్నారు సింధు వేణుగోపాల్ గౌడ్. మహబూబ్ నగర్ జిల్లా దేవరకద్ర మండలం హజిలాపురం గ్రామంలో కాంగ్రెస్ పార్టీ మద్దతుతో సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేశానని, గ్రామ సమస్యలపై తనకు పూర్తి అవగాహన ఉందని, గ్రామంలో శిథిలమైన డ్రైనేజీల స్థానంలో కొత్తవి నిర్మిస్తామని, ధ్వంసమైన సీసీ రోడ్ల స్థానంలో కొత్త రోడ్లు వేస్తామని తెలిపారు. గ్రామానికి ఇప్పటికే పదిహేను ఇందిరమ్మ ఇండ్లు రాగా అన్ని వర్గాల వారికి సమానంగా ఇచ్చామని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉచిత బస్సు ప్రయాణం, రెండు వందల యూనిట్ల లోపు ఉచిత కరెంటు, పేదలకు సైతం సన్నబియ్యం, ఇందిరమ్మ ఇండ్లు, రుణమాఫీ, వరి పంటకు బోనస్ లాంటి అనేక పథకాలు ప్రజలకు ఇదివరకే అందుతున్నాయని, కావున కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి అయినటువంటి సింధు వేణుగోపాల్ గౌడ్ను గ్రామ ప్రజలందరూ ఆశీర్వదించి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఎమ్మెల్యే సహకారంతో హజిలాపురం గ్రామానికి మరిన్ని నిధులు తీసుకొచ్చి గ్రామాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్తామని అన్నారు.
అజిలాపూర్ గ్రామ ప్రజలకు నమస్కారం. నేను మీ సింధు వేణుగోపాల్ గౌడ్, మన అజ్లాపూర్ గ్రామం తరపున సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. మీ అమూల్యమైన ఓటును మాకు వేసి భారీ మెజార్టీతో గెలిపిస్తే మన అజ్లాపూర్ గ్రామాన్ని ప్రగతి రథంలో, అభివృద్ధి పథంలో నడిపిస్తానని మీకు నేను మనవి చేసుకుంటున్నాను.
ప్రియమైన అజ్లాపూర్ గ్రామ ప్రజలకు, నేను మీ సింధు వేణుగోపాల్ గౌడ్, అజ్లాపూర్ గ్రామం తరపున మన గ్రామంలో సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి వ్యక్తిగా మీ ముందుకు వచ్చాను. మన గ్రామంలో ఉన్నటువంటి అన్ని సమస్యలపై పూర్తి అవగాహన కలిగి ఉన్నాను. మీరు గనక మీ అమూల్యమైన ఓటుని నాకు వేసి నన్ను గెలిపిస్తే మన గ్రామంలో ఉన్నటువంటి ఎటువంటి సమస్యనైనా పూర్తి చేయగలనని, పైన అధికారంలో ఉన్నటువంటి మన ఎమ్మెల్యే గారు కానీ, సీఎం రేవంత్ రెడ్డి గారు కానీ అన్ని విధాలుగా మనకు సహకరిస్తూ మన గ్రామాన్ని అభివృద్ధి పదంలో నడిపించడానికి వారు మనకు తోడుగా ఉంటారని మీకు తెలియజేస్తున్నాను. పైన అధికారంలో ఉన్నటువంటి ఉన్నటువంటి మన పార్టీని గెలిపించి మనకు ఓటు వేసి గెలిపిస్తే మన గ్రామంలో ఉన్నటువంటి ఎటువంటి సమస్యనైనా పరిష్కరించడానికి నేను మీకు సిద్ధంగా ఉన్నాను. మన గ్రామంలో ఉన్నటువంటి సమస్యలు, మన గ్రామంలో డ్రైనేజీ వ్యవస్థ పూర్తిగా అస్తవ్యస్తంగా ఉంది. రోడ్లు ఎక్కడికక్కడ ఎలా ఉన్నాయో మీకు అందరికీ తెలిసిన విషయమే. మన గ్రామంలో పుట్టి పెరిగిన యువకుడిగా నేను మన గ్రామంలో ఉన్నటువంటి సమస్యలపై ప్రతి వీధి వీధి వాడావాడా నాకు తెలుసు కాబట్టి ఎక్కడెక్కడ ఏ సమస్యలు ఉన్నాయో నాకు పూర్తిగా అవగాహన ఉంది.
వాటిని ఎలా పరిష్కరించాలో పరిష్కరించాలో మన గ్రామంలో ఉన్నటువంటి పెద్దల సమక్షంలో నేను వారి వారి నిర్ణయాలను ఏకీభవిస్తూ వారి దగ్గర ఉన్నటువంటి వారి సలహాలు సూచనలు అన్నీ నేను పాటిస్తూ మన గ్రామాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి నేను అన్ని విధాలా శ్రమిస్తానని మీకు అందరికీ మనవి చేస్తున్నాను. ఇంతవరకే మీకు తెలుసు, ప్రభుత్వం తరపున వచ్చినటువంటి ఇల్లు కానీ పథకాలు కానీ అందరికీ ప్రతి వాడవాడ ప్రతి ఒక్క కులానికి సమానంగా మేము అందరం డిస్ట్రిబ్యూట్ చేశాం. ఇదే విధంగా నెక్స్ట్ మళ్ళీ మన గ్రామంలో అభివృద్ధి పథకాలు ఏదైనా వచ్చినా ప్రతి ఒక్కరికి సమ సమానంగా అందించేలాగా మేము కృషి చేస్తాం. కనుక మీ అమూల్యమైన ఓటుని నాకు వేసి గె నన్ను గెలిపిస్తే, భారీ మెజారిటీతో గెలిపిస్తే ఎమ్మెల్యే గారితో మన గ్రామ సమస్యలన్నింటినీ పూర్తిగా వివరించి నేను మన గ్రామానికి అవసరమైన నిధులన్నిటినీ సమకూర్చి మన గ్రామంలో ఎటువంటి అభివృద్ధి పనులైనా పూర్తి చేస్తానని నేను మీకు మాటిస్తున్నాను.
అజిలాపుర గ్రామ ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మేము కాంగ్రెస్ అభ్యర్థిగా సింధుజ పేరు ప్రకటించినాము. మాకు ఎమ్మెల్యే గారు సహకారంతో అజిలాపూర్ గ్రామంలో ప్రతి విషయము కానీ మేము చేయనికే రెడీ. ఇంకా కొన్ని ఇండ్లు మూడేండ్ల ప్రభుత్వం ఉంది మనది. మాకు అమూల్యమైన ఓటు వేసి మా మూడేండ్ల ప్రభుత్వంలో మా మన్నలా కానీ మీరు మాకు సాయం చేసి ఓటు వేసి మీరు గెలిపిస్తే మేము బయటి ప్రతి విషయం కానీ పెద్ద ఊరు పెద్ద మనిషిగా నేను పని చేయనికే మేము ముందు ఉంటాను. సర్పంచ్ ఎంబడి మేము ఉండి మేము పని చేయనికే రెడీలో ఉన్నాము. మేము ఎమ్మెల్యే గారితో ఉన్న నిధులు స్పెషల్ నిధులు తెచ్చి గ్రామానికి అభివృద్ధి చేసే పదంలో నడిపిస్తాము. దాని మీద దయ ఉంచి మా అభ్యర్థికి ఓటు వేసి సింధుజకు ఓటు వేసి గెలిపించగలరని ప్రజలందరినీ కోరుకుంటున్నాను.
అజిలాపూర్ గ్రామ ప్రజలకు చేతులు జోడించి సవినయంగా వేడుకుంటున్నాను. మన కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి సింధు వేణుగోపాల్ గౌడ్ గారిని అత్యధిక మెజార్టీతో మీ అమూల్యమైన ఓటును వేసి గెలిపించాలని ప్రతి ఒక్క ఓటరు మహాశయులకి తెలియజేస్తున్నాను. గతంలో చేసినటువంటి అభివృద్ధి పనులను చేసుకొని ముందుకు వస్తున్నటువంటి వాళ్ళు ఏ విధంగా అభివృద్ధి పనులు చేసిండ్రో మీ అందరికీ కళ్ళ ముందు కట్టినట్టు కనిపిస్తుంది. గ్రామంలో ఎక్కడ పడితే అక్కడ డ్రైనేజీల వ్యవస్థ అస్తవ్యస్తంగా నిలిచిపోయినట్లే, ఎక్కడ నీళ్ళు అక్కడే, ఎక్కడ బురద అక్కడే. ఒక్క డ్రైనేజీ వర్క్ అనేది కూడా ఈ రోజు వరకు పదేళ్ల నుంచి ఈ రోజు వరకు ఏ ఒక్క డ్రైనేజీ వర్క్ చేసింది లేదు వాళ్ళు. ఇప్పుడు మళ్ళీ మేము ఎంతో గొప్పగా అభివృద్ధి చేసినాం అనుకొని చెప్పుకుంటూ మీ ముందుకు వస్తున్నారు. అటువంటి వాళ్ళని ప్రశ్నించండి, ఏ విధంగా చేసిండ్రు? గతంలో రోడ్లు వేసినాము, ఈ పనులు చేసిన ఆ పనులు చేసిన ఎంతో ప్రగల్భాలు పలుకుతూ మీ ముందుకు వచ్చి మాట్లాడుతున్నారు. మీ కళ్ళకు కనిపించినట్టు చూస్తున్నారు. ఈరోజు సీసీ రోడ్లు వేసిండ్రు. సీసీ రోడ్లు ఆ నాణ్యత లేని నాణ్యత లేని ఇసుక డస్ట్ పోసి సీసీ రోడ్లను వేసిండ్రు. ఇప్పుడు ఒక్క సీసీ రోడ్డు చూస్తే కూడా కంకర తేలిపోయింది. ఇప్పుడు మేము గడిచిన ప్రభుత్వం తర్వాత ఒక మూడు రోడ్లు వేసినాము. ఆ రోడ్లు చూడండి ఎంత నాణ్యత ఉన్నాయో. ప్రతి ఒక్క రోడ్డు కానీ ఇప్పుడు పద్నాలుగు ఇండ్లు వచ్చినాయి మా గ్రామానికి, ఇందిరమ్మ ఇండ్లు. రేషన్ కార్డులు ఇస్తామని చెప్పారు గతంలో, ఒక్క రేషన్ కార్డు ఇచ్చినటువంటి దాఖలాలు లేవు వాళ్ళవి. వచ్చిన వెంబనే ప్రభుత్వం ప్రకటించిన వెంబనే రేషన్ కార్డులు ఇచ్చిండ్రు. సన్న బియ్యము హామీల పథకం లేకున్నా కూడా ప్రజలందరికీ బలిసిన వ్యక్తులు తినే రైస్తో పాటు వీళ్ళు కూడా తినాలి పేద ప్రజలు అనే లెక్కల ప్రతి రేషన్ కార్డు కుటుంబదారులకు సన్న బియ్యం పంపిణీ చేస్తున్నారు. ఇందిరమ్మ ఇండ్లు పద్నాలుగు ఇచ్చినాయి, అన్నీ కూడా రన్నింగ్లో ఉన్నాయి, తొందరలో కంప్లీట్ అవుతున్నాయి. ఇంతవరకు రెండు బిల్లులు కూడా వచ్చిన ఇందిరమ్మ లబ్ధిదారులు కూడా ఉన్నారు. వాళ్ళతో పాటు అందరికి ప్రతి ఒక్కరికి ఐదు విడతలుగా బిల్లులు వస్తాయి. అవతల వాళ్ళు చెప్పుకుంటున్నారు ఇందిరమ్మ బిల్లులు సగం సగం మధ్యలో ఆగిపోతాయని. అటువంటి అపోహలు ఎవరు చెప్పినా నమ్మొద్దు మీరు. ఖచ్చితంగా ఇందిరమ్మ ఇండ్లకు ప్రతి బిల్లు ఐదు విడతలుగా ఐదు లక్షలు ఖచ్చితంగా వస్తాయి. దానిలో ఎవరు చెప్పినా ఏ మాటలు నమ్మొద్దు. ఇంకా మనము ఈ సర్పంచ్ అభ్యర్థిని సింధు వేణుగోపాల్ గౌడ్ని మనం మన గ్రామం తరపు నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నిలబడినందుకు వారిని మనము గ్రామం తరపున ప్రతి ఒక్కరము యువకులము కష్టపడి ప్రతి ఒక్కరు ఓటు వేసి మేము అమూల్యమైన ఓటేసి సింధు వేణుగోపాల్ గౌడ్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించి మన ఎమ్మెల్యే దగ్గరికి పోయిందంటే మన గ్రామానికి ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు పనులు కానీ ఏ విధమైన మన గ్రామానికి అవసరమో మాట్లాడి మనం తీసుకుని ఇంకా మనకు అవకాశం వస్తుంది. మనకు అనుకూలంగా ఉన్న వ్యక్తి మన ఎమ్మెల్యే గారు. ఏ విషయం పైన ఎప్పుడు పోయినా అర్ధరాత్రి పైన మనకు స్పందించే వ్యక్తి. మనకు గతంలో కూడా ఎన్నోసార్లు సందర్భాల్లో మాటిచ్చిండు మన ఎమ్మెల్యే గారు, మీ గ్రామానికి ఏ అభివృద్ధి కార్యక్రమమైనా మేము చేయడానికి ముందుంటాము. ఇప్పటి నుంచి సర్పంచ్ అభ్యర్థి అంత గతంలో లేకుండా ఇప్పుడు రెండు నెలల నుంచి లేరు కాబట్టి ఇప్పుడు సర్పంచ్ వస్తున్నారు. మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి సింధు వేణుగోపాల్ గౌడ్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించి మనం మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకుందామని మీతో కోరుకుంటున్నాను.
అజిలాపురం గ్రామ ప్రజలందరికీ హృదయపూర్వక నమస్కారములు. మేము మా అజిలాపురం గ్రామం నుంచి సింధూజ వేణుగోపాల్ గౌడ్ అని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మేము నిలపడం జరిగినది. అది మా ఎమ్మెల్యే గారు ఆ అభ్యర్థిని నిలబెట్టడం జరిగిందన్నమాట. ఆ అభ్యర్థి కోసము మేమందరము చాలా ప్రయత్నం చేసి మీ కార్యకర్తలము, కాంగ్రెస్ పార్టీ నుంచి కార్యకర్తలము అందరము కలిసికట్టుగా ఉండి ఏకదాటిపై వారికి గెలిపించడానికి చాలా ప్రయత్నం చేస్తాము. ఇంకొకటి, మన గత గత ప్ర మనం రెండు సంవత్సరాల నుంచి మన ప్రభుత్వం చేసిన అభివృద్ధి కార్యక్రమాలు కూడా అందరికి ప్రజలకు విడమరిచి చెప్తామని ఈ సభాముఖంగా మీకు చెప్తున్నాము. ఇంకొకటి ఏంటంటే మన గ్రామానికి రుణమాఫీ అనేది ఒక కోటి రూపాయల వరకు వచ్చేసింది. రైతులందరికీ ఒక కోటి రూపాయల వరకు రుణమాఫీ వచ్చేసింది. అదేవిధంగా గృహజ్యోతి పథకం కూడా వచ్చేసింది. రెండు రెండు వందల నాలుగు మందికి గృహజ్యోతి పథకం వచ్చేసింది. అదేవిధంగా విద్యుత్ చాలా మందికి విద్యుత్ నైంటీ పర్సెంట్ విద్యుత్ మీటరు రెండు వందల రెండు వందల యూనిట్ల లోపు విద్యుత్ ఉత్పత్తి కూడా అందరికీ ప్రతి ఒక్కరికి కూడా రావడము జరుగుతుంది అన్నట్ల. కాబట్టి అవన్నీ దృష్టిలో పెట్టుకొని గ్రామంలో ఉన్నటువంటి యువకులు, స్త్రీలు, పెద్దలు అందరూ కూడా కలిసికట్టుగా సింధుజ వేణుగోపాల్ గౌడ్ గారికి ప్రతి ఒక్కరూ హృదయపూర్వకంగా వారికి ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.